హాయ్ ఫ్రెండ్స్, మీకు టైం పాస్ కానప్పుడు ఫేస్బుక్, అదేవిధంగా వాట్సాప్, యూట్యూబ్ చూస్తారు కదా, వాటి బదులు ఇది ఒక్కసారి అయితే ట్రై చేయండి, చాలా టైం పాస్ అవుతుంది అనమాట. మామూలుగా మనము ఏ సంవత్సరం పుట్టా ఎవరన్నా అడిగితే ఏ సంవత్సరం పుట్టారు మీరు అంటే టక్కుని చెప్తాము. కానీ ఎన్ని మీరు పుట్టి ఎన్ని రోజులు అవుతుందని ఎవరన్నా అడిగితే చెప్పలేము. అందుకోసం ఈ website అనమాట. ఈ website days old dot com అనమాట. దీనికి సంబంధించి కింద డిస్క్రిప్షన్లో కూడా నేను లింక్ అయితే ఇస్తా. ఈ విధంగా అయితే వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మీ యొక్క ఇయర్ అనేది ఎంటర్ చేయాలి. తర్వాత మీరు ఏ నెలలో పుట్టారో కూడా ఇక్కడ టైప్ చేయాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఆగస్టు సెవెంటీన్ అయితే టైప్ అయితే చేస్తున్నా. మీరు ఇక్కడ చూడొచ్చు, ఆగస్టు నైన్టీన్ నైంటీ త్రీ. అదేవిధంగా సెవెంటీన్ అయితే నేను చేస్తున్నా. ఫర్ ఎగ్జాంపుల్గా అది మీ ఇష్టము. సెవెంటీన్ అయితే సెలెక్ట్ చేసిన. సెలెక్ట్ చేసిన తర్వాత నెక్స్ట్ అయితే కొట్టుండి. కొట్టిన తర్వాత ఇక్కడ చూడొచ్చు, నేను పుట్టి పదకొండు వేల రెండు వందల ఇరవై ఐదు రోజులు అవుతుందన్నమాట. చాలామందికి దీన్ని స్క్రీన్ షాట్ తీసుకోండి, సేవ్ చేసుకోండి. అదేవిధంగా మీరు పంపించాలనుకుంటే కింద కూడా మీరు వాట్సాప్ కానీ ఫేస్బుక్ కానీ పంపించాలంటే కింద అయితే లింకులు ఉంటాయి, మీరు ఇక్కడ చూడొచ్చు. షేర్ ఆన్ ఫేస్బుక్ అదంతుంది కదా, షేర్ ఆన్ ట్విట్టర్, మీరు ఎలా అయినా పంపించుకోవచ్చు అనమాట. ఈ విధంగా అనమాట. చాలా funny గా ఉంటుంది. అదేవిధంగా మీరు ఏదైనా నేర్చుకోవాలనుకుంటే ఫ్రీగా ఖాన్ అకాడమీ అని ఉంటుంది. మీరు ఏదైనా ఫ్రీగా నేర్చుకోవాలనుకుంటే మామూలు వెబ్సైట్లలో అయితే డబ్బులు అయితే పే చేయాల్సి ఉంటుంది. బట్ ఇక్కడ మీరు ఏది నేర్చుకోవాలనుకున్నా స్కూల్కి సంబంధించి సబ్జెక్టులు కానీ ఏదైనా సరే కానీ ఈ వెబ్సైట్లో మీరు నేర్చుకోవచ్చు. ఖాన్ అకాడమీ అని అయితే ఓపెన్ చేస్తున్నా. నేను తెలుగు మీడియం సెలెక్ట్ చేసిన కాబట్టి తెలుగు తెలుగులో వస్తున్నాయి. మీరు ఇంగ్లీష్ సెలెక్ట్ చేస్తే ఇంగ్లీష్లో వస్తాయి. మీరు ఇక్కడ చూడొచ్చు, ఇవన్నీ కూడా మీరు ఏదైనా నేర్చుకోవచ్చు అనమాట. న్యూటన్ యొక్క సిద్ధాంతం అని ఫర్ ఎగ్జాంపుల్ ఫిజిక్స్కి సంబంధించి అయితే వచ్చినాయి. మీరు ఇంగ్లీష్లో చూడాలనుకుంటే మీరు ఇంగ్లీష్ ఆప్షన్ అయితే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అంతే, ఫ్రీ అనమాట. మీరు ఏది ఓపెన్ చేసి ఏది ఇందులో ఏదైనా సరే నేర్చుకోవచ్చు ఫ్రీగా, ఎగ్జాంపుల్తో సహా ఉంటాయన్నమాట. ఇదే కాకుండా మీరు ఏదైనా నేర్చుకోవచ్చు అనమాట. రోబోట్ తయారు ఏ విధంగా తయారు చేయాలి, దానికి సంబంధించి ఏవి మెటీరియల్స్ వాడాలి, అవన్నీ కూడా వస్తాయి అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్గా అయితే మీరు ఫ్లైట్ ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏ డిస్టి ఏ పొజిషన్లో ఉన్నాయో కూడా తెలుసుకోవచ్చు అనమాట. దానికి సంబంధించి ఫ్లైట్ రేట్ ట్వంటీ ఫోర్ అని ఉంటుంది, ట్రేడర్ ట్వంటీ ఫోర్ ఉంటుంది, ఫ్లైట్ రేడర్ ట్వంటీ ఫోర్ అని ఉంటుంది. ఇప్పుడు మీరు చాలా funny గా ఉంటుంది అనమాట. మీరు ఏ ఫ్లైట్ ఎక్కడ ఎక్కడెక్కడ అవుతుంది, ఏ పొజిషన్లో ఉంది అంతా కూడా ఇక్కడ మనకు చూపిస్తుంది. మీరు ఇక్కడ చూడొచ్చు, ఓపెన్ అయితే అవుతుంది.
చూడొచ్చు, చాలా ఫన్నీగా ఉంటుంది అనమాట. ఫ్లైట్లతో సహా కనిపిస్తుంది అనమాట. వాటి మూమెంట్ కూడా సెకండ్ సెకండ్ అయితే మూమెంట్ అయితే అవుతుంది అనమాట. ఫ్లైట్ యొక్క పొజిషన్ అనేది మీరు జూమ్ చేయండి, ఈ చూడొచ్చు. ఫ్లైట్స్ ప్రపంచం మొత్తంలో కూడా అన్ని ఫ్లైట్స్కు సంబంధించి డీటెయిల్స్ అయితే కనిపిస్తాయి. మీరు ఇక్కడ చూడొచ్చు. మీరు జూమ్ చేయండి, జూమ్ చేసుకుంటే పీసీలో అయితే ఇంకా చాలా బాగుంటుంది. నేను మామూలుగా మొబైల్లో యూజ్ చేస్తున్నాను కాబట్టి ఎంత ఆ పొజిషన్ కూడా మూవ్మెంట్ అవుతుంది చూడండి. ఫర్ ఎగ్జాంపుల్గా నేను ఒక ఏరోప్లేన్ మీద అయితే క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేస్తే దానికి సంబంధించి అయితే డీటెయిల్స్ అయితే చూపిస్తుంది. పీసీలో బాగుంటుంది ఫ్రెండ్స్, మొబైల్లో కంటే కూడా పీసీలో బాగుంటుంది. మీరు మొబైల్లో చూడాలనుకుంటే దీని యొక్క సంబంధించి యాప్ అయితే డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. నేను ఒక ఏరోప్లేన్ అయినా క్లిక్ చేశాను. క్లిక్ చేస్తే దానికి సంబంధించి డీటెయిల్స్ ఎక్కడెక్కడ మూమెంట్ అవుతుందో అంతా కూడా చూపిస్తుంది. మీరు చూడండి, చాలా బాగుంటుంది అన్నమాట. త్రీ త్రీ డి వ్యూ చూపిస్తుంది, రూటింగ్ వ్యూ రూటు చూపిస్తుంది.